శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం శ్రీ వినాయక భజన మండలి వారు కార్తీక మాసం సందర్భంగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి శ్రీ వినాయక భజన మండలి కళాకారిణి లీడర్ ధనలక్ష్మమ్మ స్వగృహంలో శివనామ హరినామ సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆధ్యాత్మిక గురువులు మంజులమ్మ, వారాది ధనలక్ష్మమ్మ, శ్రీ వినాయక భజన మండలి కళాకారుల మధురగానం.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం. भारत माता की నమో పార్వతీ పతయే హర హర మహదేవ శంభో.
పాద నమస్తే శరణు గణేశ. పాద నమస్తే శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. మూషిక వాహన శరణు గణేశ. మోహన రూపా శరణు గణేశ. భక్తుల బ్రోచే శరణు గణేశ. పరమ పవిత్ర శరణు గణేశ. మోదకహస్త శరణు గణేశ. మునిజన వందిత శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. వేద వినాయక శరణు గణేశ. వేద వినాయక శరణు గణేశ. వినాయక శరణు గణేశ. సాక్షి గణపతి శరణు గణేశ. వనముల అధిపతి శరణు గణేశ. పన్నగభూషణ శరణు గణేశ. పన్నగభూషణ శరణు గణేశ. పన్నగభూషణ శరణు గణేశ. పావన శరణం శరణు గణేశ. సిద్ధి వినాయక శరణు గణేశ.
శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ. శరణం శరణం శరణు గణేశ.
మధురమైన గానాలతో ఆధ్యాత్మిక కార్యక్రమాలైన శివనామ హరినామ సంకీర్తన, శివకోటి రామకోటి, పరకామణి లెక్కింపు, కోలాటం, యోగా తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాల ప్రదర్శన కోసం సంప్రదించండి. ఫోన్ నెంబర్లు: Manjulamma, Dhanamma, nine double four zero two one eight five seven zero, nine double four zero two one eight five seven zero, seven three eight two seven eight zero double three five, seven three eight two seven eight zero double three five. Sivartha Media YouTube ఛానల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉచితంగా ప్రసారం చేయబడును. మదనపల్లి, కురబలకోట వాసులు సంప్రదించండి. శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి, ఫోన్ నెంబర్.